Welcome mutton the king of meats. ఇవాళ recipe simple and tasty mutton curry. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ పద్ధతిలో ట్రై చేయండి. మసాలాలు మొత్తం మటన్కి పట్టించి ఒక ఐదు ఆరు కూతలకు అయిపోయే సింపుల్ mutton curry. ఇది అది కాదు, ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూద్దామా? చలో. దానికోసం ముందుగా కావలసినంత మటన్ అయితే తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక five hundred grams half K G మటన్తో curry చూద్దాం. తీసుకున్న మటన్ని శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఆ తర్వాత టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మిర్చి పౌడర్, మటన్కి సరిపడా తినగలిగే కారంను బట్టి కారం మొత్తం ఇక్కడే వేసేసుకోవాలి. తర్వాత ఏం వేయడాలుండో కర్రీకి సరిపడా మసాలాలు మొత్తం ఇక్కడే వేసేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక పెద్ద సైజ్ టమోటాను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఈ మసాలాలు మొత్తం మటన్కి పట్టేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. మటన్ కర్రీలో గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇక్కడ వేసిన పదార్థాలు ఇంకొంచెం వేసుకోవచ్చు. చూడండి, వేసిన మసాలాలు మొత్తం మటన్కి పట్టేలా ఒక ఐదు నిమిషాలు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఎంత టైం ఉంటే అంతసేపు నాననివ్వాలి. టైం లేకుంటే అప్పటికప్పుడైనా చేసేసుకోవచ్చు. ఆ తర్వాత కుక్కర్ పెట్టి హీట్ అయిన తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు, చెక్క చిన్న ముక్క వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని ఒక్క నిమిషం ఆయిల్లో వేయించాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కేజీ మటన్కు గాను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉల్లిపాయల్ని ఎర్రగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగాలంటే సాల్ట్ వేసి వేయించుకోవాలి కదా. ఇందాక మటన్లో సాల్ట్ వేసాం కాబట్టి ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం చూసుకుని వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే చూడండి ఈ విధంగా ఎర్రగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఫ్రెష్గా ఉన్న పుదీనా రెమ్మలు ఒక ఆరు ఏడు దాకా వేసుకోవాలి. పుదీనా ఆకులు మరీ ఎక్కువ వేయకుండా ఒక ఆరు ఏడు దాకా వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత వీటిని మంచి స్మెల్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ మటన్ని వేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. వేసిన మటన్ మొత్తం బాగా వేడైన తర్వాత మూత పెట్టి మటన్ నుండి వాటర్ వచ్చేంత వరకు ఉడికించాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ మటన్ నుండి వాటర్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించగా చూడండి, మటన్ నుండి ఈ విధంగా వాటర్ అయితే బాగా బయటకు వస్తుంది. ఈ వాటర్ మొత్తం ఇంకేంతవరకు వేయించకూడదు. వాటర్ ఇంకిపోతే ఈ mutton curry టేస్ట్ అయితే బాగుండదు. ఆ తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి పొడి వేయడం వల్ల mutton curry రుచిగాను ఇంకా గ్రేవీ కూడా వస్తుంది. గ్రేవీ కోసం కావాలంటే ఇంకో స్పూన్ దాకా వేసుకోవచ్చు. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి పొడి, ఈ గరం మసాలాను ఒక రెండు నిమిషాలు వేయించాలి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడా ఈ ముక్కలు ఉడకడానికి ఎందులోకైతే సర్వ్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఇక్కడ తగినన్ని నీళ్లు వేసుకోవాలి. గ్రేవీ కొంచెం గట్టిగా కావాలన్నా లేదా పలుచగా కావాలన్నా ఇక్కడ వేసుకునే నీళ్ళను బట్టి ఉంటుంది. ఎలా కావాలంటే అలా దానికి తగ్గట్టు ఇక్కడ నీళ్లు వేసుకోవాల్సి ఉంటుంది. కుక్కర్లో నీళ్లు ఎక్కువ ఆవిరవ్వవు కాబట్టి గ్రేవీ ఎలా కావాలో దానికి సరిపడా నీళ్లు మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే మార్నింగ్ దోశలోకి, ఆఫ్టర్నూన్ రాగి ముద్దలోకి సర్వ్ చేసుకుంటున్నా కాబట్టి దానికి తగ్గట్టుగా గ్రేవీ పలుచగా ఉండేలా నీళ్లు పోసుకున్నాను. తగినన్ని నీళ్లు వేశాక ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరను ఈ విధంగా చేత్తోనే తుంచి వేసుకోవాలి. కత్తితో కట్ చేసుకున్న కొత్తిమీర కంటే ఈ విధంగా చేత్తో తుంచిన కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మటన్ కర్రీలోకే కాదు ఎందులోకైనా కొత్తిమీర వేయాలనుకుంటే ఈ విధంగా చేత్తో తుంచి వేసుకుంటేనే టేస్ట్తో పాటు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొత్తిమీర వేశాక ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక కుక్కర్ మూత పెట్టుకోవాలి. విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ నేను తీసుకున్న మటన్ అయితే లేత మటన్ కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్కి అయితే ఉడికిపోయింది. ఒకవేళ ముదురు మటన్ అయితే తొమ్మిది పది విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ మీరు తీసుకున్న మటన్ని బట్టి ఇక్కడ విజిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు తీసుకున్న కుక్కర్ని బట్టి మటన్ని బట్టి మామూలుగా మటన్ ఎన్ని విజిల్స్కి అయితే ఉడికిస్తుందో అన్ని విజిల్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. విజిల్స్ వచ్చాక వెంటనే ఓపెన్ చేయకుండా ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, నాకైతే మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్కి అయితే ముక్క బాగా ఉడికింది. ఈ స్టేజ్లో ముక్క ఉడికిందా లేదా చెక్ చేసి ఒకవేళ ఉడకలేదనుకుంటే మళ్ళీ ఉడికేదాకా విజిల్స్ పెట్టుకోవచ్చు. దాంతో పాటుగా ఈ గ్రేవీ ఇంకాస్త గట్టిగా కావాలనుకుంటే మూత పెట్టకుండా ఇంకొద్దిసేపు ఉడికించుకోవచ్చు. ఇలా రెడీ అయిన ఈ మటన్ కర్రీని మేమైతే దోశ, రాగి ముద్దలోకి అయితే సర్వ్ చేసుకున్నాం. అందులోకే కాదు రైస్, చపాతీ, రోటీ, పుల్కా ఇలా ఎందులోకైనా సర్వ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. సరే అయితే మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.